Hi hello welcome to Triangle Media. నేను మీరాన్. ఇటీవల dhanush nayanthara మధ్య నెలకొన్న వివాదం కొన్ని రోజుల పాటు ఇండియన్ సినిమాలో హాట్ టాపిక్ గా నడిచింది. నయన్ రాసిన ఓపెన్ లెటర్ పెద్ద దుమారం రేపింది. ఇది తన డాక్యుమెంటరీకి ప్రచారం చేసుకోవడానికి వాడిన పబ్లిసిటీ స్టంట్ అంటూ కొందరు ఆమెను సోషల్ మీడియాలో ట్రోల్ కూడా చేసేశారు. ధనుష్ తో వివాదంపై ఎట్టకేలకు తొలిసారి nayanthara నోరు విప్పింది. తాను పబ్లిసిటీ కోసం ఎదుటివారి ఇమేజ్ ను దిగజార్చాలని అనుకునే వ్యక్తిని కాదని చెప్పింది nayanthara. Nayanthara బియాండ్ the ఫేరీలో నానుమ్ rowdy than movie clips ను వాడుకోవడానికి dhanush అనుమతి ఇవ్వలేదని, పైగా మూడు సెకండ్ల బీటీఎస్ విజువల్స్ ఉపయోగించినందుకు పది కోట్ల నష్టపరిహారం డిమాండ్ చేస్తూ లీగల్ నోటీసులు పంపించాడని నయన్ ఆరోపించిన సంగతి తెలిసిందే. dhanush లాంటి పాపులర్ యాక్టర్ మీద ఓపెన్ లెటర్ రాయడానికి అంత ధైర్యం ఎలా వచ్చింది అని తాజాగా ఓ ఇంటర్వ్యూలో nayantharaను ప్రశ్నించారు. దీనికి స్పందిస్తూ dhanush తనతో డైరెక్ట్గా మాట్లాడడానికి నిరాకరించినందున ఈ విషయాన్ని పబ్లిక్గా తీసుకెళ్లడం తప్ప తనకు వేరే మార్గం లేదని చెప్పింది. నిజం నుండి మాత్రమే ధైర్యం వస్తుంది. నేను ఏదైనా కల్పించి చెప్పినప్పుడు మాత్రమే నేను భయపడాలి. నేను అలా చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు మాట్లాడకపోతే విషయాలు చాలా దూరం వెళ్ళిన తరువాత మళ్ళీ తమ కోసం నిలబడే ధైర్యం ఎవరికి ఉంటుందని నేను అనుకోను. అసలు నేను సరైనది అని భావించే పని చేయడానికి నేను ఎందుకు భయపడాలి? నేను ఏదైనా తప్పు చేస్తే భయపడాలి. నేను కేవలం పబ్లిసిటీ కోసమే ఒకరి ప్రతిష్టను దిగజార్చాలనుకునే వ్యక్తినైతే కాదు అని nayanthara అన్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.